నమస్కారం, నేను మీ జీవిత. పటాన్చెరు మండలం పాశ మైలారంలో జరిగిన ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతుంది. ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, శేర్లింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్, శేర్లింగంపల్లి నూట ఆరు డివిజన్ కార్పొరేటర్ రాగం రాఘవేందర్ యాదవ్, జైపాల్ అర్చన కంపెనీలో గాయపడిన వారిని పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు నలభై మూడు మంది మరణించగా ఇంకా పలువురి మృతదేహాలు లభ్యం కాలేదని, మరోవైపు సహాయక చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు. నిన్న సాయంత్రం భారీ వర్షం పడటంతో సహాయక చర్యలు నిలిచిపోగా ఉదయం తిరిగి ప్రారంభమయ్యాయి. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఘటన స్థలాన్ని పరిశీలించి బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయలను పరిహారాన్ని ప్రకటించారు. కంపెనీ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ఇంత ఘోరం జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహించిన విషయం తెలిసిందే. సయ్యద్ హత్యకు పాల్పడిన ముగ్గురు నిందితులను కూకట్పల్లి పోలీసులు పట్టుకున్నారు. అరెస్ట్ చేసిన వ్యక్తులను న్యాయస్థానం ముందు హాజరుపరిచారు. నేరం జరిగిన స్థలంలో వైన్ బాటిల్స్ లభించాయని పోలీసులు తెలిపారు. కమ్యూనికేషన్ కోసం నిందితులు ఫోన్లు వాడినట్లు తెలిపారు.
దాని ప్రకారం ఇమ్మీడియట్గా మా పోలీస్ టీం వెళ్ళి పరిశీలించగా అక్కడ సయ్యద్ షహీద్ అనబడే ఒక ఇరవై ఆరు సంవత్సరాల వ్యక్తి మృతదేహం ఉంది. అదే ఆ మృతదేహం చూసిన తర్వాత మళ్ళీ ఇమ్మీడియట్గా మా పోలీస్ టీము ఆ ఏరియాని పరిశీలించగా తర్వాత ఇన్ఫర్మేషన్ తీసుకోగా మనకి కొద్దిమంది వ్యక్తులు ఇతన్ని మర్డర్ చేసినారు అనే సమాచారం వచ్చింది. ఇతను బేసిక్గా ఇతను ఒక రౌడీ షీటరు. ఈ షహీద్ ఎవరైతే ఉన్నాడో ఇతను రౌడీ షీటరు. ఇతనికి ఒక మిత్ర బృందం ఉంది. ఆ రోజు ఆ రోజు ఏం జరిగిందంటే యాక్చువల్గా ఒక తొమ్మిది మంది వ్యక్తులు వీళ్ళందరూ కూడా ఒక పవన్ అనే ఒక వ్యక్తి యొక్క బర్త్డే చేసుకోవడం కోసం ఆ ఏరియాకి వెళ్ళినారు. ఆ ఏరియాకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఆరుగురు వ్యక్తులు బర్త్డే తర్వాత వెళ్ళిపోయినారు. ముగ్గురు వ్యక్తులు మిగిలినారు. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరెవరంటే ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నాడో షహీద్, అతనితో పాటుగా హనాక్ అలియాస్ మున్నా అనబడే ఇరవై సంవత్సరాల వ్యక్తి, ఇతను ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేస్తాడు. తర్వాత సాజిద్ అనబడే ఒక ఇరవై నాలుగు సంవత్సరాల వ్యక్తి, ఇతను ఏసీ టెక్నీషియన్గా పనిచేస్తాడు. వీళ్ళు ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ముగ్గురికి అక్కడ యాక్చువల్గా ఏంటంటే గతం నుంచి కూడా ఈ షాహిద్ మీద ఈ సాజిద్ అండ్ మున్నా ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా అప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ ముగ్గురి మధ్యలో వాగ్వివాదం చోటు చేసుకుంది, పరస్పరం తిట్టుకోవడం జరిగింది. దీనికి బేసిక్ కారణం ఏంటంటే ఈ షహీద్ అనే వ్యక్తి ఎవరైతే రౌడీ షీటర్ ఉన్నాడో ఇతను ఈ సాజిద్ అనబడే అతను ఇన్స్టాలో ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటాడు. అతనికి ఒక ఇరవై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. అతనికి కొద్దిగా అమౌంట్ వస్తుంది, నాకు ఆ అమౌంట్ నుంచి నువ్వు నెల నెల ఐదు వేలు ఇవ్వాలని చెప్పేసి అతను వేధిస్తూ ఉన్నాడు చాలా రోజులుగా. అదొక కోపం పెట్టుకున్నాడు సాజిద్. దాంతోపాటుగా ఈ మున్నా, సాజిద్ అండ్ వీళ్ళకి సమీర్ ఖాన్ అనే వ్యక్తి కూడా తోడైనాడు. ఈ మున్నా అండ్ సమీర్ ఖాన్కి ఏంటంటే ఈ షాహిద్ ఈ ఏరియాలో రౌడీ షీటర్గా తిరుగుతున్నాడు, బోరబండ ఏరియాలో. మనం కూడా ఇతనిలాగా ఇతన్ని చంపేసి ఇతనిలాగా రౌడీ షీటర్ అయ్యి డబ్బులు సంపాదించాలనేటువంటి ఆలోచన వాళ్ళకు వచ్చింది. వచ్చి అందరూ కలిసి ప్లాన్ చేసుకొని అతన్ని బీరు బాటిల్ తోటి ముందు గొంతు మీద పొడిచి, తర్వాత అంటే ఫస్ట్ దానికంటే ముందు ఏం చేసినారంటే అతన్ని ప్లాన్ ప్రకారం బాగా తాగిచ్చినారు. బాగా ఆల్కహాల్ తాగిచ్చి తర్వాత అతను దాదాపుగా సెమీ కాన్షియస్ స్టేజ్లో ఉన్నప్పుడు అతన్ని బీరు బాటిల్ తోటి గొంతు మీద పొడిచి తర్వాత గ్రానైట్ రాళ్ళతోటి నెత్తి తల మీద వేసినారు. దాంతో అతను స్పాట్లోనే చనిపోయినాడు. తర్వాత వీళ్ళని మనం టెక్నికల్ ఆధారాలతోటి వీళ్ళని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ ముగ్గురు కూడా మన అదుపులో ఉన్నారు. వీళ్ళని వాళ్ళ రిమాండ్ చేయబోతున్నాము. ఈ కేసులో ఈ అక్యూజర్ని పట్టుకోవడానికి కృషి చేసినటువంటి పోలీస్ సిబ్బందిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ ముగ్గురులో ఏ త్రీ ఎవరైతే ఉన్నాడో సమీర్ ఖాన్, ఇతని మీద ఆల్రెడీ నాలుగు కేసులు ఉన్నాయి. ట్వంటీ ట్వంటీలో జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో, ట్వంటీ ట్వంటీ టూలో సనత్ నగర్లో, ట్వంటీ త్రీలో ఎస్ఆర్ నగర్లో, ట్వంటీ ఫోర్లో బాచుపల్లిలో, బాచుపల్లిది మర్డర్ కేసు, మిగతా త్రీ ఫిఫ్టీ ఫోర్ అండ్ దొంగతనాల కేసులు రెండు ఉన్నాయి. ఇతను రౌడీ షీట్ ఆల్రెడీ ఇతనికి బోరబండ పోలీస్ స్టేషన్లో ఇతనికి రౌడీ షీట్ కూడా ఓపెన్ అయి ఉంది. సో వీళ్ళందరినీ ఈరోజు రిమాండ్ చేయబోతున్నాం. Thank you. లేదు లేదు.
ఛత్రపతి శివాజీ సేవా సమితి ఆధ్వర్యంలో నేడు చిన్న రేవల్లి గ్రామంలోని మండల పరిషత్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో పాఠశాల స్థాయిలో మొదటి, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థులను ప్రోత్సహిస్తూ బ్యాగులు, షీల్డులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, అధ్యాపక బృందం, గ్రామ పెద్దలు, యువకులు అందరూ పాల్గొని విద్యార్థులను అభినందించారు. తెలంగాణలో జులై పద్నాలుగున కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ తెలిపారు. తెలంగాణ ఏర్పడ్డాక పూర్తి స్థాయిలో రేషన్ కార్డులు ఇవ్వడం ఇదే తొలిసారన్నారు. తుంగతుర్తిలో జరిగే సభలో సీఎం రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క చేతుల మీదుగా అందజేస్తామన్నారు. జులై పదమూడు వరకు వెరిఫికేషన్ పూర్తి చేయాలని కలెక్టర్లకు సూచించారు. దేశంలో ఎక్కడ లేని విధంగా రెండు పాయింట్ ఎనిమిది కోట్ల మందికి రేషన్ బియ్యం పంపిణీ చేస్తామని చెప్పారు.
ఎలక్షన్స్ లో అట్లా ఇట్లా రేషన్ కార్డు ఇచ్చేది, కానీ సమూలంగా మొత్తం రేషన్ కార్డు ప్రక్రియ తెరిచి ఓపెన్ చేసి అర్హులైన వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మొదలుపెట్టినాము. మీడియా ద్వారా రాష్ట్రంలో ఉన్న జిల్లా కలెక్టర్లందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు వచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా పదమూడవ తారీఖు వరకు వెరిఫికేషన్ ప్రాసెస్, అర్హులైన వాళ్ళని ఎంపిక చేసే బాధ్యత జిల్లా కలెక్టర్లు. పద్నాలుగో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ద్వారా తుంగతుర్తిలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ లాంచ్ ప్రోగ్రాం ఒక పెద్ద బహిరంగ సభలో మొదలు మొదలు పెట్టబోతున్నాము.
తాడూరు మండలంలోని సిర్సవాడ జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థులను పాఠశాలలో నిర్వాహక శుభ్రత, మధ్యాహ్న భోజనం వంటి అంశాలను ఆయన స్వయంగా పరిశీలించారు. అనంతరం పదవ తరగతి విద్యార్థులకు లెక్కలు బోధించారు. వారితో లెక్కలు వేయించి సందేహాలు తీర్చి విద్యార్థులకు పాఠాలు బోధించారు. సీజనల్ వ్యాధుల విషయంలో విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. Thanks for watching.